అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్లో లక్ష మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ కుట్టు మిషన్లు ఇచ్చే ప్రక్రియ మొదటగా అరవై నియోజకవర్గాల్లో అయితే స్టార్ట్ చేశారు. ఈ అరవై నియోజకవర్గాలకు సంబంధించి ఎవరైతే మహిళలు అర్హులుగా ఉన్నారో వారు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మిగతా నియోజకవర్గాలు వచ్చేసరికి మళ్ళీ వచ్చే సంవత్సరంలో అయితే స్టార్ట్ చేస్తారు. మొదటి అరవై నియోజకవర్గాలకు సంబంధించి అర్హులైన ప్రతి మహిళ అయితే సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లై చేసుకున్న వారిని వీరైతే గవర్నమెంట్ వారైతే కొంతమందిని అయితే సెలెక్ట్ చేస్తారు. ఈ సెలెక్ట్ చేసిన వారికైతే వారి మండల కేంద్రాల్లో ట్రైనింగ్ ఇస్తారనమాట. ఈ ట్రైనింగ్ జరిగేటప్పుడు గవర్నమెంట్ వారు ఒక యాప్లో అటెండెన్స్ అయితే తీసుకుంటారు. ఈ ఎవరైతే మహిళలు అటెండెన్స్ డెబ్బై శాతం కంటే ఎక్కువగా ఉంటారో వారినైతే సెలెక్ట్ చేసుకొని వారికి కుట్టు మిషన్లు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ వారైతే నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ ప్రక్రియ అంతా మళ్ళీ వచ్చే సంవత్సరం మరో అరవై నియోజకవర్గాల్లో అయితే చేస్తామని గవర్నమెంట్ వారు చెప్పడం జరిగింది. ఇదండి ఈ కుట్టు మిషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషను. Thank you.